సమదృష్టితో చూసినాం కాబట్టి ఇలా మీరు కరీంనగర్ పోయినా అద్భుతంగా కొత్తదనం కనబడుతుంది. చొప్పదండి, దాన్ని రవిశంకర్ గారు చిన్న గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసింది. ఒకరోజు నా దగ్గరకు వచ్చి డబ్బులు అడిగిండు, అన్న నాకు రోడ్డుకు మధ్యలో డివైడర్ కావాలి, లైట్లు పెట్టాలి, పైసలు కావాలన్నాడు. ఏ ఆడునే పైసలు లేవని నేను చెప్పి ఎలగొట్టినా. ఆయన ఊరుకోలే, kcr గారి దగ్గర పోయిండు, సార్ రామన్న పైసలు లేవంటుండు, మరి ఏం చేయాలని అడిగిండు. ఇక సార్ పెద్ద మనసు ఉన్నాడు కాబట్టి వెంటనే 33 కోట్ల రూపాయలు రవిశంకర్ గారికి చిన్న మున్సిపాలిటీ చొప్పదండి, దానికి కూడా వెంటనే ఇచ్చి పంపించిండు. ఇక ఆసుపత్రి గీసుపత్రికి చాలా చేసింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే చిన్న పెద్ద అని చూడలే. కరీంనగర్ కార్పొరేషన్, రామగుండం కార్పొరేషన్, పెద్దపల్లి ఒక చిన్న గ్రామ పంచాయతీ ఉండే దాన్ని మున్సిపాలిటీ చేసుకున్నాం, జిల్లా కేంద్రం చేసుకున్నాం. సిరిసిల్ల నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ నేను తిరుగుతున్నప్పుడు మనసు ఆలోచిస్తూ ఉంటా, 2014 ముందు సిరిసిల్ల ఎట్లుండే, 2014 తర్వాత ఎట్లయింది. అందుకే నేను కళ గారికి అదేవిధంగా మా మాధవి గారికి చెప్పిన నేను, అమ్మ మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరం పుడతాము, ఏదో ఒకరోజు భూమికి వెళ్ళిపోతాం. అవకాశాలు చాలా తక్కువ మందికి వస్తాయి. పనిచేసే అవకాశం, అదృష్టం, ఒక పదవి, ఒక ప్రజాప్రతినిధిగా ఉండే అవకాశం తక్కువ మందికి వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఏం చేసినాము అన్నది పాయింట్. ప్రజలు మళ్ళీ రేపు మనల్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అన్నది పాయింట్. ఒకటి మాత్రం పక్కా, ఈ రోజు కాదు రేపు కాదు, ఇంకొక 20-30 ఏళ్ళ తర్వాత కూడా సిరిసిల్లలో పుట్టిన ప్రతి బిడ్డ యాద్ చేసుకుంటాడు ఏమని, ఒక 10 ఏళ్ల పని అయింది 2014 నుంచి 24 వరకు, ఒకప్పుడు kcr గారి నాయకత్వంలోనే పని అయింది, ఎట్లున్న సిరిసిల్ల ఎట్లయింది, ఎట్లున్న వేములవాడ ఎట్లయింది అని చెప్పి యాద్ చేసుకుంటారు. అందులో మీరిద్దరు అదృష్టవంతులు, ఎందుకంటే మీ హయాంలో వందల కోట్ల పనులైనాయి, ఒక్కొక్క వార్డు బ్రహ్మాండంగా పని చేసుకున్నారు, ఆ స్థాయిలో పని చేసి ప్రజలకు చూపెట్టినారు. కానీ నాకు ఒకటే ఒక చిన్న బాధ ఉంది. నేనేమనుకున్నా అంటే ఈసారి తప్పకుండా మళ్ళీ మూడోసారి మన ప్రభుత్వం వస్తుంది. రెండోసారి నా మీద చాలా ఒత్తిడి ఉండే, చక్రపాణి గారు నా వెంబడబడ్డాడు, అన్న మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని. నేనేమన్నా అంటే వద్దు చక్రన్న ఇప్పుడు చేయకు, ఎందుకంటే నేను కరీంనగర్లో చూసిన ఒకసారి రోడ్లు తవ్వితే మళ్ళా 6-7 ఏళ్ళు పట్టింది, అట్లయితే ప్రజలు తిట్టుకుంటారు 5-6 ఏళ్ళు, మనకు మంచిది కాదు, మళ్ళా అంత మురికి మురికి అవుతుంది, వద్దు, మూడోసారి గెలిచినాక బ్రహ్మాండంగా చేసుకుందాం, అప్పటిదాకా జర ఆగు అని చెప్పి ఆపినాం. సరేగా మన దురదృష్టం ఈ కొత్త ప్రభుత్వం కొత్త నిధులు ఇచ్చుడు కాదు, ఉన్న నిధులనే ఆపేస్తాను. వీళ్ళు ఎంత పిచ్చోళ్ళు అంటే సిరిసిల్ల ప్రజల మనసు గెలవాలంటే, వేములవాడ ప్రజల మనసు గెలవాలంటే kcr గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ చేయాలి కదా. kcr చేసిన దానికంటే ఎక్కువ పని చేసి ఇగో మేము ఆయన కంటే బాగా చేసినామని చెప్పుకోవాలి. కానీ వీళ్ళు ఎట్లున్నారు, ఉన్న గీతను చెరిపేసే ప్రయత్నం చేస్తాను. నేను అధికారంలో ఉండగా చివరి 6 నెలల్లో మన మున్సిపల్ చైర్మన్ గారి విజ్ఞప్తి మేరకు సిరిసిల్ల పట్టణానికి ప్రత్యేకంగా, ఎందుకంటే మున్సిపల్ మంత్రిగా నేనే ఉన్నా కాబట్టి ఒక 40 కోట్లు మంజూరు చేసినాం. ఆఖరిలో చిన్న చిన్న పనులుంటే వార్డులల్లా దెబ్బదెబ్బన చేద్దామని చెప్పి మంజూరు చేసిన. ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎంత కుత్సితమైన బుద్ధి అంటే, ఎంత చిన్న మనసు, ఎంత కురుస బుద్ధి అంటే ఆ 40 కోట్లను కేవలం సిరిసిల్ల కాబట్టే పక్కకు పెట్టేసింది. ఒక సిరిసిల్ల మీద పగబట్టినట్టు అట్లా కార్యక్రమాలు. పోనీ బయటంతా ఏమైనా ఉద్ధరించిరా అంటే కొత్తగా ఎక్కడ ఒక పైసా ఇచ్చింది లేదు. ఏమైందా మరి, ఏం చేసిండ్రు సంవత్సరంలో అంటే ఒకటి మాత్రం చేసిండ్రు, 1,40,000 కోట్ల అప్పు మాత్రం చేసింది revanth reddy ప్రభుత్వం. 1,40,000 కోట్ల అప్పు చేసిండు. పోనీ కొత్తగా ఒక ఇటుక పెట్టిండా, ఒక దగ్గర మోరి కట్టిండా, ఒక కొత్త నల్ల పెట్టిండా, ఒక కొత్త స్కీమ్ పెట్టిండా, ఒక ఆడబిడ్డకు తులం బంగారం ఇచ్చిండా, ఒక్క మన ఆడబిడ్డకు 2,500 రూపాయలు ఇచ్చిండా, ఒక్క రైతుకు 15,000 ఇచ్చిండా ఖాతాలంటే ఎవ్వలకు చేసిందేమి లేదు. బస్సు ఫ్రీ అన్నారు, తులం బంగారం అన్నారు, ఫ్రీ స్కూటీలు అన్నారు, మీకు సిలిండర్ 500కి అన్నారు, కరెంటు ఫ్రీ అన్నారు. మాటలు మాత్రం కోటలు దాటినాయి కానీ చేతలు మాత్రం కడప దాటలేవు. అందుకే ఇలా గ్రామ సభలు పెడితే అక్కడ ఏమి వినబడుతున్నది మ్యూజిక్. కాంగ్రెస్ వాళ్ళను ఎక్కడన్నా దొరికితే తనటట్టే ఉన్నారు. గసంటి పరిస్థితున్నది ఇవాళ. మీరు చూడండి, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం, ఎమ్మెల్యేల మీద కోపం, ప్రభుత్వం మీద కోపం. పాపం ఇవాళ అధికారులు బలైతా ఉన్నారు. revanth reddy గారి ప్రభుత్వం యొక్క అసమర్థ వైఖరి వల్ల, వీళ్ళ చేతగాంతనం వల్ల అధికారులు బలైతా ఉన్నారు. ఎక్కడికక్కడ అధికారులు నిలదీస్తా ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రభుత్వం వచ్చిన కొత్తలో డిసెంబర్ 2023లోనే ఆనాడు 1,06,00,000 అప్లికేషన్లు తీసుకున్నారు ప్రజాపాలన పేరు మీద. 1,06,00,000. అందులో ఏమేమి అడిగినరు? ఒకటే అప్లికేషన్లు అన్ని ఇండ్రి. ఎవరికి రేషన్ కార్డులు కావాలి, ఎవరికి పెన్షన్లు కావాలి, ఎవరికి రైతు భరోసా కావాలి, ఎవరికి నెలకు 2,500 కావాలి, ఎవరికి సిలిండర్ కావాలి, ఎవరికి కరెంటు ఫ్రీ కావాలి, అన్ని రాయిండ్రి మాకు ఈండ్రి అన్నారు. ఇది ఎప్పుడు? డిసెంబర్ 2023లో ప్రజాపాలన అన్నారు. 1,06,00,000 దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకొని మరి సంవత్సరం దాటిపోయింది. ఏమైందా మళ్ళా అంటే మళ్ళా దరఖాస్తు పెట్టుర్రు అంటారు. దేనికి మళ్ళా దరఖాస్తు? ఇందిరమ్మ ఇల్లుకు పెట్టు, కుల గణన అని చెప్పి మళ్ళా ఇంటికింటికి సర్వే. ఇలా ఎవడన్నా బతుకుతున్నా ఈ ప్రభుత్వంలో అంటే ఒక జిరాక్స్ షాపులకు మాత్రం గిరాకీ బాగున్నది. ఏడబడతాడు జిరాక్స్ షాపులలో మాత్రం తీసిందే తీసుడు, తీసిందే తీసుడు, ఇచ్చిందే ఇచ్చుడు. ఒక్క పని సంవత్సరం దాటిపోయింది, 14 నెలల పడ్డది, ఒక్క పని అయిందా? ఏదన్నా ఒకటి డైలాగులు కొట్టినంత అల్కగనా? డైలాగులు ఏమైంది మస్తుగా చెప్పచ్చు. లాగుల తొండలు ఇడుస్తా, మెడల పేగులు వేసుకుంటా, గుడ్లు వీకి గోటీలు ఆడతా, డైలాగులు మాకు కూడా వస్తాయి. కానీ డైలాగులు కొట్టినంత ఈజీ కాదు పని చేస్తుంది. ఇప్పుడు పని చేస్తే ఇప్పుడు తెలుస్తుంది మోస్టోన్కి ఎంత కష్టం ఉంటుందో, ఒక ప్రభుత్వాన్ని నడుపునంటే ఎంత కష్టమో ఇప్పుడు తెలుస్తుంది revanth reddyకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇంకా ఎలక్షన్లు 4 ఏళ్ళు ఉన్నాయి.
ఇంకా 4 ఏళ్ళు ఉన్నాయి అసెంబ్లీ ఎన్నికలు, తొందర ఏం లేదు. పని చేయండి, పని మీద దృష్టి పెట్టుర్రి. ఇప్పటికన్నా కొద్దిగా ఒళ్ళు వంచుర్రి. ఎంతసేపు కేసులు ఎట్లా పెట్టాలి, ఎవరిని జైలుకి ఎటు పంపాలి, ఎవరిని ఏం చేయాలి, ఇదే చిల్లర ఆలోచన తప్ప ప్రజలకు మంచి చేసే ఆలోచన లేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే సోయి అంతకంటే కూడా లేదు.